రామాపురం అనే ఊరి పాఠశాలలో హేమ, శివ అనే విద్యార్థులు చదువుతున్నారు. హేమ చాలా మంచి అమ్మాయి, చాలా బాగా చదువుతుంది. శివ కూడా చాలా బాగా చదువుతాడు. కానీ కొంచెం తుంటరి, అల్లరి పనులు చేస్తూ ఉంటాడు. పక్కన వారిని ఏడిపించడం, బాధ పెట్టడం అతనికి అలవాటు. ఒకరోజు వాళ్ళ మాస్టారు విద్యార్థులందరికీ తమ యొక్క స్కూల్ గార్డెన్లో ఒక్కొక్క మొక్కని ఒక్కొక్కరు నాటాల్సిందిగా చెబుతారు. ఇంకా మీరందరిలో ఎవరు మొదటగా మొక్కను నాటుతారో వారికి బహుమతి ఇవ్వడం జరుగుతుంది అని చెబుతారు. దానితో పిల్లలందరూ మొక్కలు నాటడం ప్రారంభించారు. హేమ ఇంకా శివ కూడా మొక్కలు నాటారు. కానీ హేమ అటువైపు తిరగగానే శివ ఆ మొక్కను పీకేస్తాడు. అది గమనించిన హేమ ఏడ్చుకుంటూ శివని ఏమీ అనకుండా టీచర్కు వెళ్ళి కంప్లైంట్ చేస్తుంది. టీచర్ ఇంకా హేమ శివకి ఎలాగైనా మనం బుద్ధి చెప్పాలి, శివని మంచి పద్ధతిలో తీసుకురావాలని నిర్ణయించుకు అప్పుడు ఆ టీచరు విద్యార్థులందరినీ పిలిచి, మీరందరిలో శివ మొదటిగా మొక్కను నాటాడు కాబట్టి మీరందరికీ గార్డెన్ లీడర్గా శివని ప్రకటిస్తున్నాను, కంగ్రాచ్యులేషన్స్ శివ అని చెబుతుంది. అప్పుడు శివ దానికి సంతోషించి, వీరందరిలో నేనే మొదటగా మొక్క నాటాను, నేనే గొప్పవాడిని అని సంతోషిస్తాడు. అప్పుడు వెంటనే హేమ మొక్కను పీకేసిన శివ తానంతట తానుగానే నాటి దానికి నీరు పోయడం మొదలుపెట్టాడు. అంతేకాక వాళ్ళ పాఠశాలలో నాటిన మొక్కలన్నింటినీ జాగ్రత్తగా కాపాడమని టీచర్ చెబుతుంది. అప్పటి నుండి శివ ఆ మొక్కలన్నింటినీ జాగ్రత్తగా చూసుకుంటూ, తాను వాళ్ళు నాటిన మొక్కలను జాగ్రత్తగా చూసుకోమని చెప్పుకుంటూ ఒక లీడర్గా తన బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తున్నాడు. అప్పటి నుండి వాళ్ళ పాఠశాల యొక్క గార్డెన్ చాలా ఆహ్లాదకరంగా, సంతోషంగా ఉంటుంది. పిల్లలంతా చాలా హ్యాపీగా ఆడుకుంటారు. దీనిని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రతి మనిషి తప్పు చేస్తూ ఉంటాడు. చేసిన తప్పుని మనం దండనతో కాకుండా మంచి మార్గం చూపించి మంచి ప్రవర్తన వచ్చేలా చూసే బాధ్యత మనది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ చేసిన తప్పులను తెలుసుకొని తప్పులను సరిదిద్దుకో.